నల్గొండ జిల్లాలో వరి ధాన్యం కొనుగోలు ఊపందుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతులకు క్వింటాకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధర, సన్నరకం వరికి అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ లభిస్తుంది. ఈ ఏడాది జిల్లాలో వరి దిగుబడి గత సంవత్సరం కంటే గణనీయంగా పెరిగి పన్నెండు లక్షల టన్నులు వచ్చినట్లు అధికారులు అంచనా వేశారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు ఆరు లక్షల టన్నుల ధాన్యం వస్తుందని భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఐకేపీ, పీఎస్ఎస్ కేంద్రాల ద్వారా ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల క్వింటాళ్ల ధాన్యం, అందులో పదిహేడు వేల క్వింటాళ్ల సన్నరకం కొనుగోలు చేశారు. ఆరు లక్షల టన్నులకు పైగా ధాన్యాన్ని రైతులు నేరుగా మిల్లర్లకు విక్రయించారు. జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో నూట తొంభై కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు పూర్తయింది. మిగిలిన కేంద్రాల్లో కొద్ది రోజుల్లో కొనుగోలు ముగుస్తుందని జిల్లా సివిల్ సప్లైస్ అధికారి హరీష్ తెలిపారు. వర్షాల నేపథ్యంలో రైతులకు ఇబ్బందులు కలగకుండా టార్పాలిన్లు, ప్యాడీ క్లీనర్లు, గన్నీ బ్యాగులు, లారీలను సిద్ధం చేశామని ఆయన వెల్లడించారు. రైతులు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో వసతులు బాగున్నాయని, మద్దతు ధర, సకాలంలో చెల్లింపులు తమకు ఎంతో ఉపయోగంగా ఉన్నాయని సంతోషం వ్యక్తం చేశారు.
ఆ పన్నెండు లక్షల ధాన్యంలో ఆరు లక్షల టన్నుల వరకు మన మిర్యాలగూడలోని రైస్ మిల్లర్లకు నేరుగా రైతులు అమ్ముకోవడం జరిగింది. మిగిలిన ఆరు లక్షలు మనము మన కొనుగోలు కేంద్రాలకు వస్తుందని అంచనా వేశాము. అందులో భాగంగా ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి మనం జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాము. ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా మనం ఇప్పటి వరకు ఐదు లక్షల ఇరవై ఐదు వేల టన్నులు ధాన్యం అనేది కొనుగోలు చేయడం జరిగింది. అలాగే ఇంకొక అరవై నుంచి డెబ్బై ఐదు వేల టన్నులు మన కొనుగోలు కేంద్రాల ద్వారా కొంచెం కొంటామని అంచనా వేస్తున్నాము. దాదాపు సుమారుగా నూట తొంభై కొనుగోలు కేంద్రాలు ఈ ముగింపు దశకు వచ్చాయి, అంటే క్లోజ్ అయిపోయాయి యాక్చువల్గా. ఇంకా మిగిలిన సెంటర్స్ రన్ అవుతున్నాయి, అది కూడా ఈ వారం రోజుల లోపల క్లోజ్ అవుతాయి.
సన్నాలు పండించిన ఈసారి మూడు ఎకరాలు ట్రక్కున్నర అయినాయి. ఇక్కడికి వచ్చి ఎండపోస్తే ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర, ఐదు వందలు బోనస్ ఇస్తాను అన్నారు. ఎమ్మటే వారం రోజులలో ఎమ్మటే డబ్బులు పడ్డాయి.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎనిమిది రోజులనే పెట్టేసారు. ఓ పది రోజులలో పైసలు కూడా పడ్డాయి. తొమ్మిది ఎకరాలు ఐదు వందల బస్తా అయింది. మంచి దిగుమతి వచ్చింది, మంచిగానే వచ్చినాయి. కాంటా కూడా అయినాయి, డబ్బులు కూడా పడ్డాయి.